అమీర్‌పేట్ డివిజన్లోని బుద్ధ నగర్లో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని టీపీసీసీ జనరల్ సెక్రటరీ SanathNagar Incharge Doctor Kota Neelima పునః ప్రతిష్ఠించారు. దేశ ప్రగతి, సామాజిక వృద్ధికి బాటలు వేసిన ఘనత రాజీవ్ గాంధీకే దక్కుతుందని నీలిమ అన్నారు. చిన్న వయసులోనే పార్టీ కార్యకలాపాలను, ప్రభుత్వ సేవలను ప్రజలకు చేరువవేసిన రాజీవ్ గాంధీ అన్ని తరాల రాజకీయ నేతలకు ఆదర్శప్రాయుడన్నారు. పేదలు, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధికి ఆయన ఎనలేని సేవలందించారని కొనియాడారు. రాజీవ్ గాంధీ ఆశయాల సాధన కోసం పాటుపడాలని నీలిమ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మహిళా నేతలు తదితరులు పాల్గొన్నారు.
క్రితం వారం రోజుల నుంచి ఈ విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి చేస్తున్న కృషి మన కాంగ్రెస్ కాడర్, మన కాంగ్రెస్ నేతలు అమీర్పేట్ డివిజన్ నుంచి ప్రత్యేకంగా వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదములు. ఆయన మీదున్న అభిమానం ఆయన మీదున్న అభిమానం ఈ రోజు మనకి ఎలా తెలుస్తుందంటే, ఫీవర్ ఉన్న నాయకులు ఇంక్లూడింగ్ మన డాక్టర్ రవీంద్ర గౌడ్ గారు, అలాగే మల్లం రమేష్ గారు, అలాగే బస్తీ ఫార్మర్ ప్రెసిడెంట్ మొహమ్మద్ గారు, ఇలా వీళ్ళందరూ హెల్త్ బాగాలేకపోయినా ఈ రోజున వచ్చి ఆయనకి నివాళులు ఇవ్వద్దామని జ్ఞాపకం ఆయనది. నేను చెప్పినట్టు ఒక దీపం లాగా మనమందరం కాంగ్రెస్ నేతలు, కాంగ్రెస్ కాడలు మన హృదయాల్లో తీసుకుని మనం మొత్తం జీవితం నడుపుతాం. ఆయన అడుగు జాడల్లో నడవాలని ఈరోజు ఈ పటం దగ్గర నుంచి ఇక్కడి నుంచి నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. మనం ఒక సంకల్పం తీసుకుందాం. ఈ రోజున ఆయన జన్మదినం గుర్తుగా ఒక సంకల్పం తీసుకుందాం. ఈ ప్రజాపాలన గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారిది ప్రజాపాలనకి చేయాల్సిన సేవ మనం ఇంటి ఇంటికి, గల్లీ గల్లీకి తీసుకెళ్దాం. ఈ సంకల్పం ఈ రోజున రాజీవ్ గాంధీ గారి జయంతి రోజున అందరూ తీసుకోవాలని నా మనవి నేను తీసుకున్నాను. దేశంలో ఈ మాటని చాటిస్తున్నాం. రాజీవ్ గాంధీ గారు చెప్పిన సిద్ధాంతాలు, ఆయన జీవితం, ఆయన స్మృతి, ఆయన చూపించిన దోవ మీద నడుస్తామని ఈ రోజు మనం మొత్తం దేశానికి చెప్తున్నాం. ఈ మొత్తం దేశం మ్యాప్ లో, इस पूरे देश के मैप पे आज ये कह कह रहे हैं हम कि राजीव गांधी जी की जो जीवन है, उनके जो सिद्धांत है, उसके।